Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. మా పాప చూడండి, నేనైతే మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసిన.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అన్నయ్య వాళ్ళదైతే మ్యారేజ్ యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ చాలా బాగా సెలబ్రేట్ చేద్దామని అయితే అన్నయ్య వాళ్ళు అయితే అనుకున్నారు. ఇలానే వాళ్ళు చాలా మ్యారేజ్ యానివర్సరీలు జరుపుకోవాలి, వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్సే ఉండాలి, సాడ్ ఉండొద్దని అయితే నేనైతే ఆ దేవుడికైతే మొక్కుకుంటున్నా. వాళ్ళు మంచిగా ఉండాలి, ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి. మేము ఇక వెళ్దాం ఆడికి చేద్దాం అనేసి అయితే పొద్దున్నే వాళ్ళైతే టెంపుల్కి అయితే వెళ్ళారు. వెళ్దామని అనుకున్నాం కానీ పాపతో అయితే కుదరలేదు. ఇక్కడైతే వంటలు అయితే స్టార్ట్ చేసింది అత్తమ్మ. ఏమేమి వంటలు అంటే చికెన్, ఫిష్, అన్నము, పెరుగు, మళ్ళీ ఇది కార్తీక మాసంగా తినని వాళ్ళకైతే ఆలుగడ్డ కూర, దోసకాయ కూర అయితే ప్రిపేర్ చేసింది. ఇక్కడైతే డెకరేషన్కి అయితే మేమైతే బెలూన్స్ అయితే కొడుతున్నాం, గాలి నింపుతున్నాం. చాలా బెలూన్స్ అయితే నింపినాం. కానీ డెకరేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మేము ఫస్ట్ టైం అంత మంచిగా చేయడం అయితే. ఇక్కడైతే మా వదిన హలో ఫ్రెండ్స్ అని అయితే జోక్స్ చేస్తుంది. మా అన్నయ్య వచ్చి డిస్కస్ చేస్తుంది, ఎవరినైనా పిలుద్దామా, ఏమేమి చేద్దామా అని అయితే వాళ్ళు కొంచెం మాట్లాడుకుంటారు.
Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas.
ఇక్కడైతే
ఇవాళైతే వీళ్ళిద్దరు పెళ్లి రోజు. చిన్న వాళ్ళందరూ విష్ చేయండి, పెద్దవాళ్ళందరూ బ్లెస్ చేయండి. Thanks for watching.
ఇక్కడైతే మా పెద్దదిన కూడా బెలూన్స్ అయితే నింపి కడుతుంది. మేము నింపడం, తను ముడేయడం. చాలా వాళ్ళ చెల్లె మ్యారేజ్ డే కదా, ఆమె కూడా తనకు తోచిన హెల్ప్ అయితే చేస్తుంది. చాలా పని చేసింది ఆ రోజు అయితే వదిన అయితే. మా పాప వాళ్ళ అత్తకి అందిస్తుంది. ఇక్కడ చాలా బెలూన్స్ ఉన్నాయి అనేసి అయితే నేను ఫోటో అయితే పాపనైతే దింపిన. ఇక్కడ మా హస్బెండ్ అను మా బ్రదర్ అయితే యానివర్సరీ అని అయితే డెకరేట్ చేస్తారు. మా నాయనమ్మ వచ్చి కూర్చుంది. ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చిర్రు. బెలూన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా చాలా తెస్తే బాగుండేది. ఇప్పుడైతే వచ్చిర్రు వాళ్ళు, రెడీ అయ్యి అయితే వచ్చిర్రు. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్, కొన్ని రిలేటివ్స్ అని అయితే వచ్చిర్రు. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామని అయితే మేము 8, 8:30 నుంచి మొదలుపెట్టినట్టుంది. కానీ చాలా బాగా జరిగింది. హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ తోటి అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. డెకరేషన్ అయితే మాకు చేతనైనంత అయితే మేము ట్రై చేసినాం డెకరేట్ చేయడానికి అయితే. ఇప్పుడైతే కేక్ అయితే క్యాండిల్ వెలిగించారు. ఇక మేము కొన్ని ఫొటోస్, స్టిల్స్ అవి తీసుకున్నారు వాళ్ళైతే. ఇక్కడ కేక్ అయితే కట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. కేక్ మీద అయితే అవి ఇప్పుడు మనం బ్లాస్ట్ చేసిర్రు కదా, అవి పడ్డాయని అయితే చిన్న చిన్నగా అయితే తీస్తున్నారు అన్నయ్య వాళ్ళు. ఎందుకంటే అట్లా ఇస్తే తింటే, చూడక తింటే ప్రాబ్లం కదా. ఎప్పుడైనా కేక్ పైన అయ్యి ఉంటే నాకు తెలిసి మ్యాక్సిమం ఆ కేక్ పక్కా తీసైనా వాళ్ళ సంతోషం కోసం కొట్టాలి. కానీ కేక్ ఉన్నప్పుడు పెడితే ఎంత జాగ్రత్త తిన్నా ఒకటన్నా పోతుందేమో అని అయితే నాకు అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఒకటన్నా పోతుందని అయితే అనుకుంటా. ఇప్పుడైతే ఒకరికొకరు అయితే కేక్ అయితే పెట్టుకున్నారు. అలా వదిన వాళ్ళ అన్నయ్యను అక్క మిస్ అయ్యారని కొంచెం బాధపడింది. లాస్ట్ మూమెంట్లో అక్క కూడా వచ్చింది. అక్క వచ్చినప్పుడు అక్క వదిన హ్యాపీగా ఫీల్ అయింది.
అప్పుడైతే నేనైతే వీడియో తీయడం అయితే జరగలేదు, చీకటి అయింది, పాప ఏడుస్తుంది అయితే అప్పుడైతే ఇక వీడియో తీయలేదు. ఇక్కడ మేమందరం మా అమ్మ మా నాన్న అయితే వదిన వాళ్ళకైతే కేక్ పెట్టి అక్కడ మా సిస్టర్ వీడియో కాల్ చేసినైతే వాళ్ళకైతే హాయ్ చెప్తున్నారు వీడియో కాల్ మాట్లాడుతుంటే. ఇక్కడ అమ్మ నాన్న అయితే కేక్ పెట్టి అక్షంతలు అయితే ఇస్తున్నారు. అలా నేను కూడా పోతాను, మా పాప కూడా పోయి పక్కన నిలబడి చూస్తుంది. వాళ్ళకి కేక్ పెడతారు నాకు పెట్టట్లేదనో ఏమో, మా అమ్మ కంచి తీసుకుంటుంది కూడా కేక్ అయితే. ఇప్పుడు అయితే మా అన్నయ్య వాళ్ళు కూడా అమ్మ వాళ్ళకైతే కేక్ అయితే పెడుతున్నారు. ఫొటోస్ కేక్ పెట్టి ఫొటోస్ అయితే దిగుతున్నాం. చిన్నగా జరిగిన బాగా జరిగింది. చిన్నగా అంటే వీళ్ళకే ప్రతిదీ, మా అన్నయ్యకి ఏది ప్రతిదీ కొంచెం గ్రాండ్గానే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రతిదీ వాడైతే మంచిగానే చేసుకుంటాడు, పెళ్ళి కానీ ఇలాంటివి కానీ బాగా చేసుకుంటాడు. ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు కూడా అయితే వచ్చి కేక్ పెట్టి అక్షంతలు అయితే వేస్తాండ్రు, ఫొటోస్ అయితే దిగిరు. ఇప్పుడైతే మా వంతు వచ్చింది, మేము కూడా పెద్దవాళ్ళమైనమా అని అయితే అనిపించింది. నన్ను అక్షంతలు వేయి అనేసి అయితే మా వదిన అంటుంది. నేను వచ్చేసి నేను మీకంటే చిన్నదాన్ని, అక్షంతలు వేయొద్దు, నేను చిన్నే మా హస్బెండ్ కూడా చిన్నే అనేసి అయితే మీ అక్షంతలు వేయొద్దు అనేసి అయితే కేక్ పెడతాను. వాళ్ళు తిని తిని కేక్ తిని తినే తినబుద్ధి కావట్లేదంట వాళ్ళకి. అప్పటికే ఇంకా ముందు దిగిరు కానీ నేనే కొంతమందినే వీడియో తీసిన, కొంతమందిని పాప ఉంది కదా అయితే తీయలేదు వీడియో తీసి కొంతమందియే పెట్టిన. ఇట్లా కేక్ తినిపించి అయితే ఫొటోస్ అయితే దిగుతున్నా. పాపకైతే నిద్ర వస్తుంది కానీ అంత జనం ఉండడం వల్ల నిద్ర వస్తుంది కానీ తను ఆపుకుంటుంది, అటు ఇటు ఎగురుతూ ఉన్నది. ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చిర్రు. అన్నయ్య వాళ్ళు కూడా ఫొటోస్ దిగి లంచ్ చేసి అయితే అన్నయ్య వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు మా వదిన ఇష్టంగా అయితే బెలూన్స్లోన చిన్న చిన్నగా కట్ చేసి అయితే కొన్ని పేపర్స్ అనేది ఫిల్ చేసింది. అవి మర్చిపోయారని లాస్ట్లో మా పెదనాన్న గుర్తు చేసి అయితే అవి అయితే పేల్చిండు. అన్నయ్య సైడ్ ఉన్నామైతే మా అమ్మ, ఇటువైపు అయితే ఆ వదినోళ్ళమ్మ, వాళ్ళిద్దరు కలిసి ఫోటో దిగుతున్నారు. ఇక్కడ తాతయ్య కూడా మా డుమ్ముగారిని ఎత్తుకొని అయితే ఫోటో అక్షంతలు వేసి అయితే ఫోటో దిగుతాండు. ఇక్కడ అన్నయ్య కూడా ఫోటో దిగుతాండు. ఇదైతే వాళ్ళ ఫ్యామిలీ. ఇందులో సిస్టర్ అయితే మిస్ అయింది, చాలా బాధపడింది. ఆయన వీడియో కాల్ చేసింది, తను కూడా ఉంటే ఇంకెంత బాగుండేదో. ఇక్కడైతే కొన్ని స్టిల్స్ దిగుతున్నారు. మా అన్నయ్య అక్కడ ఫన్నీగా ఇట్లా చేయగట్టుకుంటుంది, మా వదిన అయితే నేను కూడా చేయగట్టుకుంటున్నా అని అయితే ఫన్నీ ఫన్నీగా చేస్తున్నారు. ఇదంతా తీసినా కానీ కేక్ తీయలేదని అయితే లాస్ట్ మొత్తం కేక్ కట్ చేసినాక అయితే నేను తీస్తున్నా. ఇక్కడైతే వదిన అయితే అన్నయ్యకి అయితే గిఫ్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
గిఫ్ట్ వదిన అయితే అన్నయ్యకి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చింది. ఆ గిఫ్ట్ కూడా చాక్లెట్ బాక్స్ అనేది అయితే లవ్ సింబల్లో చాక్లెట్ బాక్స్ అనేది కొనుక్కొచ్చింది. తన స్వయంగా తన చేతులతో అయితే ప్యాకింగ్ చేసి అయితే తీసుకొచ్చింది. గిఫ్ట్ పైన ఫ్లవర్ అనేది ఉంది కదా, మా అన్నయ్య గిఫ్ట్ తీసుకొని పైన ఫ్లవర్ అయితే మా వదినకి ఇస్తాను. మీ అందరు నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నారు, తనకి లైఫే ఇచ్చిన, తను నాకు స్వీట్ ఇచ్చింది కానీ నేనైతే లైఫే ఇచ్చిన కానీ అయితే కొన్ని కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగినాయి. ఇప్పుడైతే మా అన్నయ్య ఓపెన్ చెయ్యి, తర్వాతకి ఓపెన్ చేస్తా అంటే నేను వీడియో తీసుకోవాలి ఓపెన్ చెయ్యి అనేసి అయితే చెప్పిన. చూస్తున్నారుగా లవ్ సింబల్లో చాక్లెట్స్ అయితే వచ్చినాయి. ఆ చాక్లెట్స్ కూడా మా అన్నయ్య ఒకటి తినడేమో, తర్వాతకి మేమే తినేసినాం. నేను ఒకటి, వదిన ఒకటి, పెద్ద వదిన అని అయితే మేమైతే తినేసినాం. ఇక్కడ చాలా బాగా జరిగింది. చూస్తున్నారుగా ఈ వీడియో. ఈ కపుల్స్ని అయితే మనసారా ఆశీర్వదించండి. చిన్నవాళ్ళు విష్ చేయండి, పెద్దవాళ్ళు బ్లెస్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా నా వీడియో వచ్చేసి అయితే. నా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.